అమెరికాలో అరవై ఏళ్ల కిందట మూతపడిన ఆల్కట్రాజ్ జైలును మళ్లీ తెరవాలని అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయించారు. కాలిఫోర్నియాలోని ఆల్కట్రాజ్ ద్వీపంలో ఉండే ఈ జైలును తెరవాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ జైలు నుంచి అమెరికా ప్రధాన భూభాగంలోకి రావడం అత్యంత కష్టం. బలమైన సముద్ర అలలతో పాటు అత్యంత చల్లని పసిఫిక్ నీటితో నిండి ఉండే ఆల్కట్రాజ్ జైలు ఖైదీలకు నరకం లాంటిది. The rock అని పిలిచే ఈ జైలులో gangster Al Capone, George Machine Gun Kelly లాంటి కరడుగట్టిన నేరగాళ్లను ఉంచారు. దీనిపై సినిమాలు కూడా వచ్చాయి. ఇరవై తొమ్మిదేళ్ల పాటు మనుగడలో ఉంది ఈ జైలు. ఈ జైలు నుంచి తప్పించుకోవడానికి ముప్పై ఆరు మంది పద్నాలుగు సార్లు ప్రయత్నించారు. కానీ వారందరూ దొరికిపోయారు. అధిక నిర్వహణా ఖర్చుల కారణంగా పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ జైలును మూసివేశారు. ప్రస్తుతం ఆల్కట్రాజ్ ద్వీపాన్ని, అక్కడి జైలును పర్యాటక కేంద్రంగా మార్చారు. మూడంతస్తుల జైలు లోపలికి పర్యాటకులను అనుమతించారు. వారిని అక్కడి జైలు బారాక్లను చూసే అవకాశం కల్పించారు. చాలా కాలంగా అమెరికా హింసాత్మక నేరాలు చేసేవారి వల్ల ఇబ్బందులు పడుతోందని అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. వారు దేశానికి ఎటువంటి సేవలు అందించకపోగా బాధపెడుతున్నారని, గతంలో ఇటువంటి అత్యంత ప్రమాదకరమైన నేరగాళ్లను అత్యంత దూరంగా ఉండే జైళ్లలో ఉంచినట్లు గుర్తు చేశారు. ప్రజలకు ఎటువంటి హాని చేయలేనంత దూరంలో వారిని పెట్టామని, అటువంటి కఠిన శిక్షలను మళ్లీ తేవాల్సిన అవసరం ఉందని అన్నారు. అందుకే మళ్లీ ఆ జైలును పునర్నిర్మించి తెరవాలని జైళ్ల శాఖ, న్యాయశాఖ, ఎఫ్బీఐ, హోంల్యాండ్ భద్రతా విభాగాలను ఆదేశించానని ట్రంప్ తన సోషల్ మీడియా వేదిక ట్రూత్లో ఆదివారం సాయంత్రం రాసుకొచ్చారు.